మనందరిలోని దేశభక్తి ఉంది. ముఖ్యంగా కొందరు రాజకీయ నాయకుల్లో అయితే అమితమైన దేశభక్తి ఉంది. ఎంత ఏ విధంగా అంటే మన దేశం కోసం ప్రాణాలు అర్పించే సైనికుల గురించి మాట్లాడేటప్పుడు ఇంగిత జ్ఞానం లేకోకుండా మాట్లాడే అంత విధంగా దేశభక్తి వాళ్ళలో పెరిగిపోయింది. మహారాష్ట్రకి చెందిన బీజేపీ మంత్రి ఒక ఆయన కున్వర్ విజయ్ షా, ఆయన ఒక రాజకీయ నాయకుడు, బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉన్నాడు. బయట పబ్లిక్ మీటింగ్లో మాట్లాడినప్పుడు ఏదన్నా ఒక విషయం గురించి, చాలా సెన్సిటివ్ విషయాల గురించి ఒళ్ళు దగ్గర పెట్టుకుని నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి. అదేమీ లేదు. ఆ ప్రబుద్ధుడు ఏం మాట్లాడుతున్నారంటే, పహల్గాంలో హిందువుల మీద దాడి జరిగింది, ముస్లిం ఉగ్రవాదులు చంపేశారు కాబట్టి మనం ఆపరేషన్ సింధూర్ పేరుతో వాళ్ళ మీద అటాక్ చేసాం. దాంట్లో కల్నల్ Sofia Qureshi, ఈవిడ ఒక ముస్లిం. సో మనం మన హిందువుల మీద దాడి చేశారు కాబట్టి మనం ముస్లిమ్స్ చెల్లినే పంపించి వాళ్ళ మీద వాళ్ళని చంపేశాం. అంటే ఆ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి Sofia Qureshi అనే పర్సన్ చెల్లి అన్నట్టు మాట్లాడుతున్నారు.
जिन्होंने हमारी बेटियों के सिंदूर उजाड़े थे, वही कटे पिटे लोगों को हमने उन्हीं की बहन भेज करके उनकी ऐसी की तैसी करवाई।
మినిమం కామన్ సెన్స్ లేదు మనకే. ఏ విషయం మీదన్నా అవగాహన లేకపోతే కనుక మాట్లాడుకోకుండా సైలెంట్గా కూర్చుంటాం బెటర్. దేశ సరిహద్దులో ఎంతో మంది సైనికులు యుద్ధంలో ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళ కుటుంబాల గురించి ఒక్క క్షణం కూడా మనం ఆలోచించం. ఇటువంటి రాజకీయ నాయకులు ముఖ్యంగా మీటింగులు పెట్టి ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడతారు. ఆ తర్వాత బయటకు వచ్చి నేను ఏదో పొరపాటున మాట్లాడాను, పదిసార్లైనా క్షమాపణ చెప్తాను అని చెప్తున్నాడు. ఎందుకు? బయట జనం కోర్టులు చివాట్లు పెడుతున్నాయి ఆయనకి. అలానే విదేశాంగ కార్యదర్శిగా ఉన్నటువంటి విక్రమ్ మిస్రీ మీద ఆయన సీజ్ ఫైర్ యాక్టివేషన్ అయిందని చెప్పిన తర్వాత, భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం ఆగిపోయిందని చెప్పిన తర్వాత విపరీతంగా ఆయన కుటుంబ సభ్యుల మీద కామెంట్లు చేస్తున్నారు కొంతమంది. వీళ్ళ దేశభక్తుల నిజంగా కామన్ పీపుల్స్ అయినా, లేకపోతే న్యూస్ ఛానల్స్ అయినా, యూట్యూబ్ ఛానల్స్ అయినా ప్రతి ఒక్కళ్ళు కమర్షియల్గా మారిపోయారు. మొన్న ఒక వీడియో చూసా, ఒక ఆర్మీ పర్సన్ ట్రైన్లో ప్రయాణిస్తున్నారు, అతనికి సీట్ లేదు, కింద కూర్చుండి లిటరల్గా నిద్రపోతే వెళ్తున్నాడు. ఆ ట్రైన్లో చాలా మంది జనం ఉన్నారు. మనం అందరూ దేశభక్తులం కదా, ఆయనకి సీట్ ఇచ్చే ప్రయత్నం ఎవడో చేయలేదు. సిగ్గేసింది లిటరల్గా నాకు. ఇరవై మూడేళ్ల కుర్రోడు మురళీ నాయక్ మన దేశం కోసం ప్రాణాలు అర్పించేశాడు. దేశభక్తి అంటే వాళ్ళదే, మంద కాదు. ఏదన్నా యుద్ధం వచ్చినప్పుడు నాలుగు మాటలు నాలుగు వీడియోలు చేసుకుంటే బ్యాచ్లా తయారయ్యాం మనం. కింద కామెంట్లు పెట్టే బ్యాచ్లు కొంతమంది ఉంటారు. ఆ పని అలా చేయకూడదు, ఈ పని ఎలా చేయకూడదు, మనోళ్ళు యుద్ధం ఆపేయకూడదు, మనోళ్ళు యుద్ధం చేసేయాలి. నిజమైన దేశభక్తి అంటే సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పనిని వాళ్ళు చేసుకునేవాళ్ళు. వాళ్ళకి సంబంధించిన ఫోటోలు ఏమన్నా తీసి సోషల్ మీడియాలో పెట్టేసి వాళ్ళని ఇబ్బంది గురి చేయటం యుద్ధ సమయంలో. ఇంకా న్యూస్ ఛానళ్ళు ఉన్నాయంటే చెప్పుకోనక్కర్లేదు. నలభై ఎనిమిది గంటల్లో యుద్ధం, పన్నెండు గంటల్లో యుద్ధం, పాకిస్తాన్ ఇండియా ఆక్రమించేసింది, కరాచీలోకి వెళ్ళిపోయింది, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చెప్పేశారు.
ఒక ఫైవ్ పర్సెంట్ నిజం ఉంటే మిగిలిన నైంటీ ఫైవ్ పర్సెంట్ అబద్ధమే న్యూస్ ఛానల్లోని, యూట్యూబ్ ఛానల్స్లోని. ఏ న్యూస్ ఛానల్ అయినా వాళ్ళ ప్రీఆర్పీ రేటింగ్ పెరుగుతుందనే ఆ వీడియోలు చేశారు. యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా మానిటైజేషన్ ఆపేసి ఏమన్నా ఇండియా పాకిస్తాన్ మధ్యన జరిగినటువంటి యుద్ధం గురించి వీడియోలు చేశారేమో అడగండి. కమర్షియల్ బతుకులు మొత్తం కమర్షియల్ కమర్షియల్గా బతుకుతున్నాం అంతే. ఇక్కడ కమర్షియల్గా బతుకుంది ఒకళ్ళే ఒకళ్ళు, indian army, మన దేశ సైనికులు. మన కోసం మనం సంతోషంగా ఉండాలి అని చెప్పి బార్డర్లో వాళ్ళ తల్లిదండ్రుల్ని, భార్యా పిల్లల్ని అందరినీ వదిలేసుకుంది. ఎంత ఇబ్బందికర పరిస్థితిలో అయినా, మంచులో అయినా, వర్షంలో అయినా, ఎండలో అయినా వాళ్ళు మన కోసం సరిహద్దులో నిరంతరం ఒక కన్నేసి వాళ్ళ ప్రాణత్యాగాలకు కూడా వెనకాడకుండా కాపలా కాస్తారు. వాళ్ళ గురించి చేసే కామెంట్స్ ఇవి. న్యూస్ ఛానల్ వాళ్ళు, కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది రాజకీయ నాయకులు ఏమో దీన్ని రాజకీయంగా ఉపయోగించేసుకుందాం అని చెప్పి కొంతమంది చూశారు. ఇప్పుడు ఈ మహారాష్ట్ర ప్రభుత్వం ఉన్నాడు కదా, పాపం ఏదో చేసేద్దాం అనుకుంటే ఏదో అయింది. అదేవిధంగా న్యూస్ ఛానల్ వాళ్ళు ఇంకా సరైన సమయం దొరికింది, ఒక ఇరవై రోజులు దీన్ని వదలగొట్టేయచ్చు, ఇంకా వేరే న్యూస్ వేయక్కర్లొద్దా అని చెప్పి బాధేశారు. మామూలుగా కదా, అలా ఇలా కాదు. indian army స్థావరాల దగ్గరికి కూడా వెళ్ళిపోయి వీడియోలు తీసేస్తున్నారు కొంతమంది అయితే. మరి ఏం మనుషులు రా బాబు మీరు, నిజంగా నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ పనిని వాళ్ళు చేసుకునేవట్లేదు. గౌరవించండి రా లిటరల్గా వాళ్ళని. వాళ్ళ మీద కులం తీసుకొస్తారు, వాళ్ళ మీద మతం తీసుకొస్తారు. మన కోసం వాళ్ళు ఇంతలాగా పడిగాపులు కాసి కాసి కష్టపడుతూ ఉంటే వాళ్ళకి ఇచ్చే గౌరవం మనం సరిగ్గా ఇవ్వలేకపోతున్నాం. ముఖ్యంగా దేశభక్తి అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి సై సైనికుల్ని అమితంగా ప్రేమించాలి, వాళ్ళని అమితంగా గౌరవించాలి. అది లేదు నీ దగ్గర అంటే కనుక నీ దగ్గర దేశభక్తి లేనట్టే.